Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోటో చూపిస్తాను చూడండి. నాకైతే ఆ మోడల్ బాగా నచ్చింది. నేను కూడా సేమ్ అదే మోడల్ అయితే కుట్టాను. దాని కటింగ్ అండ్ స్టిచింగ్ అయితే మీకైతే వివరంగా అయితే చూపిస్తాను, చూసేయండి. దానికోసం నేనైతే కొంచెం డిజైన్గా అంటే పూలు పూలుగా ఉండే క్లాత్, అది మామూలుదే చీరలాగే ఉండిద్ది. అది ఒకటి ఒకటి ప్లెయిన్ అయితే రెండు కొంచెం ఒకే కలర్ ఉండేటట్టు అయితే తీసుకున్నాను. రెండు, అదొక మూడు మీటర్లు, ఇది ఒక మూడు మీటర్లు అయితే తీసుకున్నాను. మామూలుగా అయితే ఒకే కలర్ తీసుకోండి, చీర మొత్తం తీసేసుకోండి, చీర మొత్తం అయితే పట్టిద్ది. నాకైతే ఆరు మీటర్లు ఉంది కాబట్టి నేను ఆరు మీటర్లు అయితే తీసుకున్నాను. అవి ఒక్కోటి మూడు మీటర్ల క్లాత్లు అనమాట. నేను విడిగా ఎప్పుడు తెచ్చుకునేవి. ఇంకా అవి ఉన్నాయి కాబట్టి నేను ఫ్రిల్స్ కూడా కొంచెం ఎక్కువ వస్తాయి కదా అని చెప్పేసి నేను ఉన్న వరకు అయితే పెట్టుకున్నాను. మామూలుగా అయితే ఒక చీర అయితే సరిపోయిద్ది. ప్రతి బాడీ కటింగ్ అయితే చూపిస్తాను. దానికోసం నేనైతే పైన బాడీకి నాలుగు ఫోల్డింగ్ మీద మనమైతే ఎంత పొడవు అయితే పెట్టుకోవాలో అంత పొడవు అయితే ఉంచేసుకొని క్లాత్ అయితే కట్ చేసుకోండి. ఇవి నాలుగు మడతల మీద అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ నేను మెడ వచ్చేసి రెండు పెట్టుకున్నాను. షోల్డర్ అయితే మూడు బావు పెట్టేసి సంక డౌన్ అయితే నేను ఆరు దగ్గర అయితే సంక డ్రా చేసి మధ్యలో one one and half inch అయితే లైన్ అయితే డ్రా చేసుకున్నాను. తర్వాత మన సంక దగ్గర నేను ఏడున్నర లైన్ డ్రా చేసి తర్వాత కింద నడుం దగ్గర ఏడైతే లైన్ డ్రా చేశాను. అవి మన నడుం కొలతల్లో నాలుగో భాగం అండి. చెస్ట్ కొలత నడుం కొలతలో నాలుగో భాగం నాలుగో భాగాన్ని డ్రా చేసి దానికన్నా ఒక టూ ఇంచెస్ ఎగస్ట్ అయితే మనం ఖర్చులకైతే ఉంచుకోవాలి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో బాడీ కటింగ్ అను స్టిచ్చింగ్ అయితే చాలా వీడియోలో చెప్పాను, అందుకని అంత క్లియర్గా అయితే చెప్పట్లేదు. తర్వాత సంక వైపు మనం వన్ ఇంచ్ డౌన్ ఇలా క్రాస్గా అయితే లైన్ అయితే డ్రా చేసుకుని ఇలా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. అప్పుడు నడుం దగ్గర మనకి ఫిట్టింగ్ రౌండ్ అయితే బాగుండిద్ది. ఇలా చక్కగా కాకుండా రౌండ్గా నీట్గా ఉండిద్ది. ఎవరికైనా సరే ఒకసారి ట్రై చేయండి ఇలా కటింగ్ చేసుకొని. ఇప్పుడు రెండు అంటే ఇప్పుడు నాలుగు మడతల మీద కట్ చేసాం కదా, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ విడివిడిగా తీసేసి మనం ఫ్రంట్ పార్ట్ మన నెక్ ఎంత ఉండిద్దో అంత పెట్టేసుకోండి. నేనైతే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకున్నాను. నేనైతే రౌండ్ నెక్కే పెట్టుకున్నానండి. తర్వాత నేను బ్యాక్ నెక్ కూడా సేమ్ అలాగే సేమ్ ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ ఎలాగ చేసుకుంటున్నాను బ్యాక్ నెక్ కూడా అంతేగా చేసుకున్నాను. లేదు ఇంకా డిఫరెంట్గా ఏదైనా మోడల్ పెట్టుకోవాలన్నా కూడా వీ షేప్ పెట్టుకొని పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. నిజంగా ఆ మోడల్స్ అన్ని నేనేమి పెద్దగా వేసుకోను కాబట్టి ఇలా సింపుల్గా రౌండ్ నెక్కే పెట్టుకుంటున్నాను నేను. కావాలంటే ఇంకా మోడల్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇదైతే డిఫరెంట్గా ఉండిద్ది స్టైల్గా, ఎక్కడికైనా వెళ్ళినా లేదంటే చిన్న చిన్న పార్టీలకి పిక్నిక్లకి మనకి కంఫర్ట్గా ఉండిద్ది. కాటన్ వాటిలాగే మెత్తగా ఇలా ఈ మోడల్ అయితే నిజంగా ట్రై చేయండి. చిన్నపిల్లలకైతే చాలా బాగుండిద్ది, చిన్నపిల్లలకే బాగుండిద్ది నాకు తెలిసినంత వరకు. కాలేజీ పిల్లలకు కూడా బాగుండిద్ది, పెళ్ళి కాని వాళ్ళకి బాగుండిద్ది అని నేను అనుకుంటున్నాను. పెళ్ళైన వాళ్ళు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ప్యాంట్ వేసుకోవాలి కదా మనమైతే. వాళ్ళైతే ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చు, బాగుండిద్ది చిన్నపిల్లలకి. అందుకని ఇది ఫ్రాక్ లాగా వేసుకుంటే లుక్ అనేది బాగుండిద్ది, కింద ప్యాంట్ వేసుకోకుండా చిన్నపిల్లలకైతే బాగుండిద్ది అని నా ఫీలింగు. అంతే, లేదు మీరు ఎలా వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కటింగ్ అయితే ఇంతే. బాడీ కట్ చేశాక పైన అయితే నేను ఈ అంటే ఫ్లవర్స్ వచ్చింది నేను బాడీ కటింగ్కి అయితే పెట్టుకున్నాను. నాలుగు మడతల మీద వేసేసి నేనైతే పైన బాడీ పార్ట్ అయితే తీసాను. తర్వాత బాటమ్ పార్ట్కి ప్లెయిన్ అయితే తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే ప్లెయిన్ మీద ఫ్రిల్స్ పెట్టుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చూడండి ఫోల్డింగు నా వైపు ఉంచి ఓపెన్ సీట్ వైపు ఉన్నప్పుడు క్రాస్గా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా క్రాస్గా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోండి. మడత అయితే సేమ్ ఇదే సమోసా ఆకారం అనమాట. ఇది ఇమ్ము అనేది తక్కువగా వస్తుంది. బాగా ఇమ్ము కావాలనుకుంటే నేను చెప్పాను కదా పోయిన పోయినసారి ఇంకొక వీడియోలో చెప్పాను, ఇదైతే ఇమ్ము తక్కువగా వస్తుంది. ఇమ్ము తక్కువగా వచ్చిన వాటికి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మనం ఇమ్ము ఎక్కువ పెట్టుకొని ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకు క్లాత్ అస్సలు సరిపోదు. అందుకని నడుము మన నాలుగు మడతల మీద వేసాం కదా, మన నడుము ఎంత ఉంటుందో చూసుకొని నాలుగు మడతల్లో మనం ఆ నడుమునైతే పెట్టుకోవాలి ఖర్చులతో సహా. నా నడుము వచ్చేసి ఇరవై ఎనిమిది కాబట్టి దాని నాలుగో వంతు ఏడు కాబట్టి ఏడు దగ్గర నుంచి మళ్ళీ మన ఖర్చులతో సహా నేనైతే తొమ్మిది పెట్టాను. అది రౌండ్గా గీసుకోవాలి. తర్వాత మన నడుము ఎక్కడి నుంచి గీసామో సేమ్ అక్కడ దాకా మనం కింద వైపు అంటే ఒకవైపు పొడవు పెట్టుకుంటాం చూడు, ఆ పొడవు అయితే మనం డ్రా చేసుకోవాలి. అంటే మోకాలికి మనం ఒక బెత్త కిందకి ఎంత పొడవు అయితే వస్తుందో అంత పొడవు అయితే డ్రా చేసుకోవాలి. నేనైతే ట్వంటీ సెవెన్ అయితే డ్రా చేశాను మొత్తం చివరి వరకు. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అలాగే డ్రా చేసుకోవాలి. ముందు కటింగ్కి మనం డైరెక్ట్గా ఇలా పైనుంచి క్రాస్గా చేస్తే చెడిపోయిద్ది. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే ఫస్ట్ మనం ఎంత పొడవు అయితే అంటే క్రాస్ ఇక్కడ కిందకి కింద పొడవు తీసుకోవాలి ఫస్ట్ మనం. అంటే అంటే నేను పిక్చర్లో చూపించింది ఒక పక్క హైట్ తక్కువ, ఒక పక్క హైట్ కిందకు ఉండిద్ది కదా, కిందకి ఎంత కిందకు ఉందో అంత కిందకైతే మనం ఫస్ట్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత దాన్ని ఓపెన్ చేసి చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఓపెన్ అయితే చేయాలి. అప్పుడు ఇది ఒకటే మొక్క, నేను వేసిన మడత అయితే ఒకే మొక్క వస్తుందండి. ఇటు ఫోల్డింగ్ వస్తే అటు ఓపెన్స్ వస్తాయి. చూడండి బాగా గమనించండి, ఇటు ఫోల్డింగ్ వచ్చిద్ది, అటు అయితే ఓపెన్స్ వస్తాయి. ఇప్పుడు పైన నడుం దగ్గర నుంచి మనం ఒక పన్నెండు పదకొండు అయితే పెట్టుకోవాలి. నేనంటే హైట్ తక్కువ కాబట్టి పదకొండు పెట్టుకున్నాను. మీరు కొంచెం హైట్ ఉన్న వాళ్ళైతే పదిహేను పెట్టుకోండి. అప్పుడు మీకు మనం మూడు స్టెప్పులు ఫ్రిల్స్ అనేది పైన నడుం దగ్గర నుంచి మనం పెట్టుకుంటూ రావాలి మూడు స్టెప్పులు. అది మోకాలికి కొంచెం కిందకు వచ్చిద్ది అంతే. అందుకు కాబట్టి దాన్ని చూసుకొని మీరు కటింగ్ అయితే కట్ చేసుకోండి. తర్వాత అక్కడ నేను పదకొండు పెట్టాను కదా, అక్కడ నుంచి దానికన్నా ఒక త్రీ ఇంచెస్ కిందకి డౌన్ చేసుకుంటూ మనం కింద క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా మీకు అర్థం కాకపోతే అడగండి. కటింగేనండి కష్టం అంతే. కటింగ్ ఒక్కసారి కానీ అర్థమైతే స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ, ఎవరైనా స్టిచ్ చేసుకోవచ్చు. కటింగ్ మనం కట్ చేసుకునే దాంట్లోనే ఉండిద్ది. నేను వీడియోలో చూపించిన విధంగా పైనుంచి అంటే పైన డాట్కి త్రీ ఇంచెస్, కింద డాట్కి త్రీ ఇంచెస్ అలా డౌన్ చేసుకుంటూ కింద వరకు అయితే రావాలి.
చూడండి, అర్థమవుతుందా? అర్థం కాకపోతే నన్ను కామెంట్లో అడగండి, నేను మళ్ళీ చెప్తాను. చూడండి, అలా మొత్తం అలా అయితే కట్ చేసుకోవాలి క్రాస్గా. మనం ఫోల్డింగ్ నాలుగు మడతల మీద కట్ చేసామంటే మనకి రెండు వైపులు కటింగ్ క్రాస్ వచ్చింది. ఇలా ఓపెన్ చేసి కట్ చేసుకుంటే ఒక పక్కే మనకి క్రాస్ అనేది వస్తుంది. ఇది ఒకటే ముక్క కాబట్టి రెండు ముక్కలుగా తీయకూడదు, ఒక ముక్కగానే తీయాలి నేను కటింగ్ చేసిన విధంగా. ఇంకా ఈ కటింగ్లో ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను కామెంట్లు అయితే చెప్తాను. హ్యాండ్స్ అయితే నేను ఈ ప్లెయిన్ వాటి మీదే తీసుకున్నాను డిఫరెంట్గా. ఇప్పుడు బాటమ్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రిల్స్ కోసం నేనైతే ఈ డిజైన్ ముక్కనైతే తీసుకున్నాను. డిజైన్ ముక్కని ఫస్ట్ నడుం దగ్గర ఒక స్టెప్పు, కింద దగ్గర ఒక స్టెప్ అయితే తీసుకోవాలి. అందుకని ఉన్న క్లాత్ అంతా నేను పదకొండు ఇంచులు అంటే టెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. నేను టెన్ ఇంచెస్ అయితే పైన ఖర్చులకి కింద జిగ్జాగ్ పాను టెన్ ఉండాలి కాబట్టి నేనైతే లెవెన్ అయితే తీసుకున్నాను. లెవెన్ మనకి ఎన్ని ముక్కలు అయితే వస్తాయో బార్కి ఇటు సైడ్ కానీ చీర చీర అయినా సరే ఏదైనా సరే మనకి లెవెన్ ఎడల్పు మీద ఎంత పొడవు ఎన్ని ముక్కలు వస్తే అన్ని ముక్కలు అయితే తీసేసుకోండి. ఇన్ని ముక్కలని ఏమి కొలత ఉండదు, మనకి క్లాత్ ఎంత ఉంటుందో అంతంగా మిగిలిన ముక్క అంటే మనం బాడీ కట్ చేయంగా మిగిలిన ఎంత ముక్క ఉంటే అంత తీసేసుకోండి. ఎందుకంటే ఫ్రిల్స్ మొత్తం రౌండ్ తిరగాలి కాబట్టి పట్టిద్ది రెండు స్టెప్పులు కాబట్టి ఉన్న క్లాత్ అయితే మొత్తం నాకైతే సరిపోయిందండి. నేనైతే ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్ అయితే ఇలా కట్ చేసుకోండి, లేదంటే చించితే నీట్గా మొత్తం చినిగే మాట అయితే చించేసుకోండి. నాకైతే సమానంగా చినుగుతుంది, అందుకే నేను చించేశాను. ఇలా ముక్కలన్నీ అయితే కట్ చేసుకోండి. ఇవైతే రెండు స్టెప్పులు వేసుకోవాలి. రెండు స్టెప్పులకి నేను ఉన్న క్లాత్ అంతా అయితే ఇలా కట్ చేసుకున్నాను. మధ్యలో స్టెప్కి నేను ప్లెయిన్ వేస్తున్నాను, ఎందుకంటే క్లాత్ ఇంకా సరిపోలేదు నాకు. సరేలే మధ్యలో ఈ స్టెప్ వేసినా కానీ లుక్ అనేది బాగానే ఉండిద్ది అని చెప్పేసి ప్లెయిన్ అయితే ఉన్న క్లాత్ అంటే బాటమ్ పార్ట్ కట్ చేయంగా మిగిలిన ముక్కనైతే నేను సేమ్ అలాగే పదకొండు ఇంచులు అయితే తీసుకొని కటింగ్ అయితే చేసుకున్నాను. కటింగ్ అయితే అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. తర్వాత లైనింగ్ని నాలుగు మడతల మీద పైన మన నడుము ఎంత తీసుకున్నామో దాంతో ఖర్చులతో సహా తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా క్రాస్గా అయితే ఇటు సైడ్కి ఇలా డ్రా చేసుకోండి. ఒక పక్క అయితే జాయింట్ చేసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇమ్ము సరిపోయిద్ది కాబట్టి. పొడవు అనేది మన ఇటు మన క్రాసు అంటే పొడవు తగ్గించుకున్నాను చూడండి, కుడివైపు కల్లి నుంచి కుడివైపున మనకి స్టెప్ మోకాలు దాకే ఎంత వస్తుందో అంత చూసుకొని మీరైతే కటింగ్ అయితే చేసుకోండి లైనింగ్ని. తర్వాత స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను, చూసేయండి. స్టిచ్చింగ్కి ఫస్ట్ బాడీ పార్ట్ని ఇలా ఓపెన్ చేసేసి ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ విడివిడిగా రైట్ రాంగ్ అయితే చూసుకొని పక్కనైతే పెట్టుకోండి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకొని దానికి లైనింగ్ చూడండి, రైట్ సైడ్న లైనింగ్ వేసి పావించు ఖర్చుతోటి మెడ అయితే తిప్పేసుకోండి, లేదా పైపింగ్ వేసుకోండి, అది మీ ఇష్టం. తిప్పేసుకొని లైనింగ్ మన ఆది కొలతలు కాబట్టి లైనింగ్తో ఇలా జాయింట్ చేసుకొని ఖర్చులన్నీ కట్ చేశాక ఇలా ఉండిద్ది కుట్టాక. తర్వాత బ్యాక్ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలాగే తయారు చేసుకోవాలి. మీరు కావాలంటే పైపింగ్ వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే పైపింగ్ అయితే ఏం వేసుకోలేదండి, ఇలాంటి వాటికి పైపింగ్ అంత లుక్ రాదు అందుకని. ఇంకా నేను చూడండి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయింది సేమ్ అలాగే. ఇప్పుడు వాటిని రాంగ్ సైడ్ పెట్టేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా రాంగ్ సైడ్ పెట్టి షోల్డర్లు అయితే జాయింట్ చేసుకోండి. హ్యాండ్స్ కూడా మీ ఇష్టం, మీరు ఏ మోడల్ కుట్టుకోవాలంటే ఆ మోడల్ అయితే హ్యాండ్స్ అయితే కుట్టుకొని హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసుకోండి. ఫస్ట్ షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు మెడ వైపు రఫ్ లాగి రెండు స్టిచ్లు అయితే వేసుకొని తర్వాత హ్యాండ్స్ కూడా జాయింట్ అయితే చేసేసుకోండి. జాయింట్ చేశాక చూపిస్తాను లుక్ ఎలా ఉండేది అనేది. చూడండి చూపిస్తాను. జాయింట్ అయితే చేశాక లుక్ అయితే ఇలా ఉండిద్ది. అంటే రెండు హ్యాండ్స్ అంటించాక ఇప్పుడు వాటిని ఓపెన్ చేసి తిరగేసి మనకి కుడివైపు వస్తుంది కదండి, కుడివైపున మనం స్టిచ్ అయితే చేసుకోవాలి. కుడివైపున, ఎడమ వైపున స్టిచ్ చేసుకోకూడదు. ఎడమ వైపున ఓపెన్స్ అయితే ఉంచుకోవాలి. అంటే ఎడమ వైపున మనకి కాలు కింద వైపు రావాలి, కుడివైపున పైకి ఎడమ వైపు కిందకైతే వస్తుంది ఈ మోడలు. అందుకని నేను కుడివైపున జాయింట్ అయితే చేస్తున్నాను రివర్స్ చేసి. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా మనం ఎక్కడైతే కొలతలు అయితే గీసుకున్నామో దాని ప్రకారం అయితే రెండు మూడు స్టిచ్లు అయితే వేసుకున్నాక ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. చూడండి మీరు కావాలంటే డాట్స్ కూడా వేసుకోండి. నేను అంత లావు మనిషిని కాదు కాబట్టి నేనైతే డాట్లు అయితే వేసుకోలేదు. తర్వాత మనం లెవెన్ ఇంచెస్ ఎడల్పుతో కట్ చేసుకున్నాం కదా క్లాత్ని, ఆ క్లాత్ని అయితే ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి మొత్తం. అంటే మనం ఎన్ని క్లాత్లు అయితే కట్ చేసుకున్నామో అన్నిటిని జాయింట్ చేసేసుకొని ఫ్రిల్స్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవడానికి కోసం నేనైతే ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. మీరు డైరెక్ట్గా చిన్న చిన్న డైరెక్ట్గా ఫ్రిల్స్ పెట్టుకోవాలంటే పెట్టుకోండి, లేదంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. మీ మిషన్ ఏదైనా కానీ మిషన్ పాదం అనేది ఇలా కింద కంటే అలా ఊగే మాట అయితే గుండు సూది కానీ పిన్నీస్ కానీ తీసుకొని ఆ గ్యాప్లో, అంటే కిందకి అలా అంటే గ్యాప్లో ఇలా పట్టిద్ది. దీన్ని పెట్టేసి చిన్నగా స్టిచ్ చేసుకోండి, మరీ ఫాస్ట్గా తొక్కకుండా కొంచెం నిదానంగా మనం తొక్కామంటే చిన్న చిన్న ఫ్రిల్స్ అంటే కుట్టు దగ్గరకు వస్తుంది. అప్పుడు మనకి రెడీమేడ్ ఫ్రిల్స్ లాగైతే పడతాయండి. అప్పుడు క్లాత్ తక్కువ పట్టిద్ది, మనకి ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ శాతం ఎవరికైనా వస్తుంది. నేను ట్రై చేశాను చాలాసార్లు, చివరికి వచ్చింది. ఫస్ట్ రాలేదు, తర్వాత నాకు కూడా వచ్చేసింది. మీకు కూడా వస్తుంది, ఒకసారి ట్రై చేయండి. మొత్తం ఇలా మనం ఏ అయితే ఫ్రిల్స్ కట్ చేసుకున్నాం క్లాతుల్ని రెండు స్టెప్పులుగా మనం జాయింట్ చేసేసుకుని అన్నిటిని ఇలా ఫ్రిల్స్ లాగా మొత్తం అయితే కుట్టుకోవాలి. ఈ క్లాత్ని కింద మనం డిజైన్ క్లాత్ ఉన్నాయి కదా వాటిని కూడా సేమ్ ఇలాగే మొత్తం కుట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలంటే చాలా లేట్ అయిద్ది. ఇలా కుట్టుకున్నామంటే తొందరగా అయిపోద్ది, ఈజీగా ఉండిద్ది, లుక్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. నిజంగా ట్రై చేయండి. మొత్తం ఇలా కుట్టుకున్నాక ఇప్పుడు ఎలా కుట్టాలనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్నాను. మిగతావి కూడా అన్నిటిని స్టిచ్ చేసుకున్నాక కూడా మీకు క్లియర్గా చూపిస్తాను ఎలా కుట్టుకోవాలి అనేది. ఇప్పుడు కింద బాటమ్ పార్ట్ ఉండేది కదా, దాని మీద ఇవైతే స్టిచ్ చేసుకోవాలి. అవి ఎక్కడ చేసుకోవాలనేది చూపిస్తాను. పైన మనం ఒక బెత్త వదులుకొని, అంటే కింద నుంచి చూపిస్తాను చూడండి. మీకు కింద నుంచి నేను మీకు మొత్తం ఇలా పరుచుకున్నాక నేనైతే ఎక్కడైతే చాపీస్ గీస్తున్నానో ఆ లెంత్ అంటే ఆడ గీసాను కదా, ఆ లెంత్ కింద నుంచి ఎంత ఉందో అట్లా మీరు కిందకి డాట్లు ఇలా పెట్టుకుంటూ పోవాలి. నేనైతే ఉజ్జాయింపుకు పెట్టాను, నాకంటే ఆటోమేటిక్గా అలవాటు అయిపోయింది కాబట్టి మీరు అలా పెట్టుకోండి. కింద అంటే చివరన ఒకటి, నేను ఎక్కడైతే వేసానో అక్కడ ఒకటి, మధ్యలో డాట్ వేస్తున్నాను కదా అక్కడైతే అంత దగ్గరలో అయితే వేసుకోకండి, ఒకదాని మీద ఒకటి పడి మీకు ఫ్రిల్స్ అనేవి కనిపించు. అందుకని మీకు చూపించడం కోసం అదైతే గీసాను. పైన ఇప్పుడు ఈ కింద లెంత్ ఎంత ఉందో పైన కూడా అదే లెంత్ మీద ఇంకోటి, అంటే పైన ఒకటి, నేను ఫస్ట్ ఒకటి గీసాను కదా అక్కడ ఒకటి, చివరిన ఒకటి అయితే వస్తుందండి. స్టెప్పులు మూడు స్టెప్పులు లేదా రెండు స్టెప్పులు అయితే పైన నేను ఫస్ట్ గీసిన దగ్గర ఒకటి, చివరిన అయితే వేసుకోండి. కింద నుంచి మనం అంటే ఇందాక నేను చాపీస్ గీసాను కదా ఆ లెంతే చివరి వరకు రావాలండి. సేమ్ లెంత్ పైన స్టెప్కి కూడా రావాలి. అలా చూసుకొని మీరైతే గీసుకోండి. అంటే ఫస్ట్ గీసుకున్నాకే ఈ ఫ్రిల్స్ అయితే చూడండి జాయింట్ చేయండి. ఫస్ట్ ఇట్లా రాంగ్ సైడ్ పెట్టి మనం ఎక్కడైతే ఫ్రిల్స్ అయితే కుట్టామో ఆ కుట్టు మీద కుట్టు వచ్చేటట్టు కుట్టి ఇలా తిప్పేస్తే ఇలా అయితే వస్తాయి చూడండి, అలాగ వస్తాయి మొత్తం. మొత్తం అయితే ఇలాగే కుట్టుకోవాలి నీట్గా నిదానంగా. ఆ కుట్టు మీదే కుట్టుపడేటట్టు మొత్తం అయితే చివరి వరకు ఇలాగే కుట్టుకోండి. కుట్టాక కూడా లుక్ ఎలా ఉందో కూడా చూపిస్తాను, చూసేయండి. ఇలా చాలా ఈజీ నిజంగా. నేను చాలా వా చాలాసార్లు చూపించాను స్టెప్ బై స్టెప్ కుట్టడం ఎలాగనేది. కాకపోతే కాకపోతే మీరు అప్పుడు అంతే స్టిచ్చింగ్ చాలా లేట్ అయింది కాబట్టి చూడట్లేదు, అందుకని ఇలా కుట్టుకోవాలి ఇలా కుట్టుకోవాలని చూపిస్తున్నాను. ఏ లేయర్కి ఆ లేయర్ అయితే పైకి లేసిద్దండి. ఇటు స్టిచ్చింగ్ కూడా మనం ఏ లేయర్కి ఆ లేయరే ముందు స్టిచ్ చేసుకుని తర్వాత అడుగున స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు బాడీ పార్ట్కి మనం అంటించుకోవాలి. చూడండి బాడీ ఉంది కదా, బాడీకి మొత్తం ఒక పక్క అంటించాక ఇదైతే ఇలా ఉండిద్ది. తర్వాత లైనింగ్ కూడా లోపల ఒక పక్క అంటించేసుకొని ఫస్ట్ మెయిన్ మెయిన్ ముక్కలు అంటించాక తర్వాత లోపల లైనింగ్ కూడా జాయింట్ చేశాక లుక్ అనేది ఎలా ఉండిద్ది అనేది చూపిస్తాను. తర్వాత ఇటుపక్క సైడ్ కూడా జాయింట్ చేయాలి. సైడ్ జాయింట్ నేను చాలా వీడియోలో చూపించాను మీకు ఎలా జాయింట్ చేసుకోవాలనేది. ఇది కూడా సేమ్ అలాగే జాయింట్ చేసుకోవాలి, కాకపోతే ఏ లేయర్కి ఆ లేయరే జాయింట్ చేయాలి. ఫస్ట్ మనం స్టిచ్ చేశాక కొంచెం ఓపెన్ చేసి ఏ లేయర్కి ఆ లేయర్ జాయింట్ చేశాక లోపల స్టిచ్చింగ్ అనేది బార్కు ఒక కుట్టు అయితే కుట్టుకున్నాక ఫైనల్ లుక్ అయితే ఇలా ఉండిద్ది. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియోలో మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్ చేయండి. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అయితే బాయ్ బాయ్ ఫ్రెండ్స్.